Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు. ఈరోజు గొల్లప్రోలులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం కారణంగా ఆయన జన్మదిన వేడుకలు భారీ ఎత్తున కార్యకర్తలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గొల్లప్రోలు బాలికల హై స్కూల్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. మరియు కళ్ళ ఉచిత పరీక్షలు వైద్య శిబిరం ఏర్పాటు చేసి పలువురిని పరీక్షలు అందించారు. ఈ కార్యక్రమంలో అక్కిరెడ్డి శ్రీను ఆధ్వర్యంలో జరిగింది. అతిథులుగా గిడుగు హరిప్రసాద్, ఎమ్మెల్సీ పర్ల రాజా, మర్రి శ్రీనివాస్, పడాబి, బుడుంకాయల దొరబాబు, మొగిల్ రాజు, అనిశెట్టి సూర్యనారాయణ, మర్రి చిన్న, బుదన బుజ్జి, మల్లి రామకృష్ణ మరియు గొల్లప్రోలు మండలం పార్టీ ప్రెసిడెంట్ పాల్గొన్నారు.
వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఊరు జన సైనికులు కొంచెం గ్రాండ్గా ప్రోగ్రాం ఏర్పాటు చేశారండి. ఆ ప్రోగ్రాంకి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఎన్నో లైఫ్ని సేవ్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఈ క్రెడిట్ అంతా మన గొల్లప్రోలు టౌన్ జన సైనికులందరికీ దక్కుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనగా రెండో తారీఖు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ జనసేన శ్రీ జనసేన సేవా సమితి గొల్లప్రోలు మన అగ్రేట్ శ్రీని గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆ టీం మెంబర్స్గా ఉండి ఈరోజు బ్లడ్ బ్యాంక్ అరేంజ్ చేసాం. మొత్తం మీద మా టీం మెంబర్స్ మొత్తం అందరూ కూడా బ్లడ్ ఇవ్వడానికి మేము ఉత్సాహంగా వచ్చాము ఇవాళ.
ఈరోజు గొల్లప్రోలు టౌన్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మె- ఆ, బ్లడ్ బ్యాంక్ మెగా రక్త రక్త శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న మేము ముగ్గురు బ్లడ్ ఇచ్చి.
కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము మొట్టమొదటిసారిగా ఇవ్వడం అండి. బ్లడ్ ఎప్పుడు ఇవ్వలేదండి, ఇదే మొట్టమొదటిసారిగా ఇవ్వడం. ఆ కార్యక్రమాలు పుట్టినరోజు కార్యక్రమాలకి కుర్రోళ్ళందరూ కూడా మొత్తం చాలా మంది వచ్చి బ్లడ్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి గొల్లప్రోలులో గర్ల్స్ హై స్కూల్లో blood camp, eye camp, medical camp కూడా పెట్టడం జరిగింది. అలాగే మరి మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈవేళ జన సైనికులు, నాయకులు, వీర మహిళలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ స్కూల్లోని ఏదైతే మెడికల్ క్యాంప్ ఉన్నదో అది అందరూ కూడా జయప్రదం చేస్తూ ఉన్నారు. మరి పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ అన్ని కార్యక్రమాలు పెట్టడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు అందించారు కదా. మరి కొంతమంది ప్రజలైతే ఐదు సంవత్సరాల్లోనూ మరి ఆయన ఇచ్చిన పనులన్నీ పూర్తి చేయగలరా అని కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీకేమైనా నమ్మకం?
ఖచ్చితంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి అనేక ప్రణాళికలు వేసుకుని ఉన్నారు. ఏదైతే ఉద్యోగాలు అయితేనో పరిశ్రమలు అయితేనో అభివృద్ధి పరంగా మరి అన్ని పరిశ్రమలు వస్తాయి. అలాగే రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్ని రకాలు కూడా ఆయన దృష్టిలో ఉన్నాయి. ఏదైతే ఏలేరు ఆధునీకరణ కానివ్వండి, ఏలేరు ఆధునీకరణ, అలాగే మరి ఉప్పాడ దగ్గర ఉన్నట్టు బీచ్ తాలూకు కానివ్వండి, ఎస్సీ జెడ్ తాలూకు కానివ్వండి, అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నాయి. మరి నెగ్గిన తర్వాత మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారు. ఐదు ఏళ్లలో పిఠాపురం నియోజకవర్గం ఒక స్టేట్లోనే ఒక మోడల్ నియోజకవర్గం కింద తయారవుద్దని చెప్పేసి ఖచ్చితంగా చెప్పగలుగుతాం.